దునియా మీద ఇసొంటి దిక్కుమాలిన రూల్స్ ఏడుండయేమో. రైళ్లు బస్సులు టైంకు నడవని దేశంలా, ఏండ్లకేండ్లైన లీడర్ల హామీలు అమలు కాని దేశంలా, ఏ ఒక్క గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కూడా టైంకు ఆఫీస్కు రాని దేశంలా, ఏ గవర్నమెంట్ ఆఫీస్లో కూడా టైంకు పని కాని దేశంలా, ఏండ్లకేండ్లు న్యాయం జరగని దేశంలా ఎగ్జామ్ మాత్రం నిమిషం లేటు కావద్దని రూల్ పెట్టుడు చూస్తుంటే ఏమనాలనో తెలుస్తలేదు. ఒక్కొక్కరి ఇంట్లో పరిస్థితి ఎట్లుంటదో తెలియదు. ఇప్పటికీ బస్సులు పోని ఊర్లు ఎన్నో ఉన్నాయి. చదివింది ఓకాడైతే ఎగ్జామ్ సెంటర్ ఇంకో జాగల. పరీక్షకు పోయి సెంటర్ దొరకబట్టుడే పెద్ద పరీక్ష అయిపోయింది. ఊర్లే పిల్లగాండ్లు తిని తినక పరీక్ష సెంటర్ కురికేతందుకు బస్సులు, ఆటోలు, బండ్లు ఏ దొరికితే దొరకబట్టుకొని వచ్చే వరకు ఓ 5 నిమిషాలు అటు ఇటు అవుతుండొచ్చు. అంత మాత్రాన ఏడాదంతా చదివిన చదువు ఒక్క నిమిషం లేట్ అయిందని పోగొట్టుకోవాలనా? అస్సలే లేత పిల్లగాండ్లు పరీక్షలు మిస్ అయితే జీవితంలో ఇంకెందుకు పనికిరావు అన్నట్టు తయారు చేసి పెట్టింది సిస్టమ్. ఇక ఇప్పటి పొలగాండ్లు కొంతమంది పరీక్షకు లేట్ అయిందని జీవి తీసుకుంటున్నారు. సప్లిమెంటరీ రాస్తే అదేదో అవమానంగా ఫీల్ అయ్యేటట్టు చుట్టుముట్టున్నోళ్ళంతా దెప్పి పొడుస్తున్న మాటలతోటి పిల్లలు మానసికంగా ఎంతో కుంగిపోతారు. సిస్టమే సిస్టమాటిక్ నడవని దేశంలో పసిపిల్లల మీద ఇంత పాశవిక రూల్ పెట్టి సాధించేదేమన్నా ఉన్నదా? వెనకకెళ్ళి ఏనుగువైన దిక్కు లేదు, ముంగట్కెళ్ళి ఈగ జొర్రదు అన్నట్టు డబ్బులు దండుకునుడే లక్ష్యంగా పనిచేస్తున్న కార్పొరేట్ కాలేజీలకు విద్యాశాఖోళ్ళు ఎసొంటి ఎర్ర పరద వరుస్తున్నారో తెలియని ముచ్చట్న. కానీ బీదల పిల్లగాండ్లు ఒక్క నిమిషం లేట్ వస్తే వాళ్ళ జీవి తీసుకునేటట్టు చేసుడేమన్నా పద్ధతేనా? ఎందుకైనా మంచిది, ఒక నిమిషం రూల్ మీద మళ్ళోసారి ఆలోచన చేయుండ్రి సార్లు.